దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాములు. ఇక్కడ మనం ఒక ఇమేజ్ చూస్తున్నాం కదా, నెమలి ఎంత అందమైన పక్షి. ఈ నెమలి గూర్చినటువంటి విషయము మనం నేర్చుకుందాం. నెమలి బహు సౌందర్యమైనది, చాలా అందంగా ఉంటుంది, బహు సౌందర్యం కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా మగ నెమలి దాని పింఛము విప్పి ఆడుచున్నప్పుడు బహు అందంగా ఉంటుంది, అంటే చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. నెమలి పింఛము, ఆ పింఛంలోని రంగులు బహు ఆకర్షణీయంగా ఉంటుంది. నెమలి తన పింఛము విప్పినప్పుడు గర్వముతో ఇలా అంటదట, నేనెంత అందముగా ఉన్నానో చూడండి అని ఈ మిగతా పక్షులతో ఆ తక్కువ చూపుతో ఆ నెమలి తన గర్వంతో మిగతా పక్షులకు చెప్తుందట. అందుకే దేవుని వాక్యము ఇలా బోధిస్తుంది, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము. సామెతల గ్రంథము 31వ అధ్యాయం 30 వచనంలో మనం చూస్తున్నాం. భక్తుడైన సొలొమోను గారు, జ్ఞాని సొలొమోను గారు ఈ మాట అంటున్నారు. నెమలి గర్వమునకు గుర్తు. ఈ రోజుల్లో అనేకులు దేవుడు తమకిచ్చిన అందమును బట్టి, ఐశ్వర్యమును బట్టి గర్విస్తూ ఉంటారు. పరలోకంలో లూసిఫర్ ఇదే ప్రకారంగా గర్వించుకున్నాడట. తన అందాన్ని బట్టి గర్వించుకున్నాడు. యెషయా గ్రంథం 14వ అధ్యాయము 12 నుండి 15 వచనం చూస్తాం. ఎవరు ఎంత అందంగా ఉన్నా ఆ అందాన్ని బట్టి గర్వించకూడదు. ఎవరికి ఎంత ధనం ఉన్నా ఆ ధనాన్ని బట్టి గర్వించకూడదు. ఎవరికి ఎంత టాలెంట్ ఉన్నా ఆ టాలెంట్ని బట్టి గర్వించకూడదు. ఎవరికి ఎంత చదువు ఉన్నా ఆ చదువుని బట్టి గర్వించకూడదు. ఎవరికి ఎంతమంది సంతానం కలిగి ఉన్నా ఆ సంతానాన్ని బట్టి గర్వించకూడదు. ఎంతమందికి ఎన్ని ఇళ్ళు ఉన్నాయో వాటిని బట్టి గర్వించకూడదు. ఎంతమందికి బైకులు, వెహికల్స్, వాహనాలు ఉన్నాయో వాటిని బట్టి మానవుడు గర్వించకూడదు. ఈ నెమలి గర్వంగా అది చూస్తుంది. లూసిఫర్ పరలోక రాజ్యంలో కూడా గర్వపడ్డాడు, క్రింద తొయ్యబడ్డాడు. కనుక ఎవరు కూడా గర్వించకూడదని దేవుని వాక్యంలో సెలవిస్తుంది. కాబట్టి మన హృదయంలో గర్వానికి చోటిచ్చినప్పుడు మనం పాడైపోతాం.
ఎవని గర్వము వాని తగ్గించునని కూడా లేఖనం సెలవిస్తుంది. అందుకే మన హృదయంలోనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా గర్వానికి చోటు అస్సలు ఇవ్వకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడైతే మన హృదయంలోకి గర్వము వచ్చిందో అది మనకు ఖచ్చితంగా నాశనంలోకి నడిపిస్తుందని తెలుసుకుందాం. ఇదిగో సామెతలు 29:23 వచనంలో రాయబడి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, గర్వం అన్నది మన కంటికి కనబడదు. అది లావుగానో, సన్నగానో, ఎర్రగానో, నల్లగానో, తెల్లగానో, పుల్లగానో, తీపిగానో ఉండదు. కానీ దాని స్వభావమును మనము గుర్తించవచ్చు. గర్వంతో ఉన్న వారి మాటలలో, ప్రవర్తనలలో గర్వాన్ని చూడవచ్చు. తన నడవడిక ఎలా ఉంటుంది, తన ప్రవర్తన ఎలాగుంటుంది, తన నోటి నుండి వస్తున్న మాటలు ఎలాగుంటుంది, దాని ద్వారా, దాని యొక్క స్వభావము ద్వారా ఆ వ్యక్తి గర్విష్ఠుడా కాదా అనేది మనము తెలుసుకుంటాం. కనుక గర్వము ఎంత ఉందనేసి మనకు తెలీదు, గర్వము ఎలా ఉంటుందో మనకు తెలీదు. కానీ ఆ ప్రవర్తనల ద్వారా, ఆ మాటల ద్వారా మనము తెలుసుకోవచ్చును. ప్రియమైన వాళ్ళారా, గర్వము వలన గొడవలే వచ్చును తప్ప ఇంకేది రాదు. గర్వము వలన గొడవలు వచ్చును అని సామెతలు 13వ అధ్యాయము 10వ వచనంలో మనం చూడగలం. కాబట్టి సంఘంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, నువ్వు చేస్తున్న డ్యూటీలో కావచ్చు, ఎక్కడ నీవు ఉన్నా గర్వంగా మాత్రం మాట్లాడకుండా ఉంటే అది ఎంతో మేలు నీకు. ఈ రోజుల్లో ఇంటిలో, వీధిలో, దేశంలో జగడలకు కారణం గర్వం. నేను గొప్ప, లేదు లేదు నేనే గొప్ప అనే అహంకారం మనలోకి, మనిషిలోకి వచ్చింది. ఈ నేను గొప్ప, నేను గొప్ప అనేది విడిచిపెట్టి, అహంకారం విడిచిపెట్టి, గర్వాన్ని విడిచిపెడితే ఇంట్లో సమాధానము, అందరితో సంతోషముగా మనము ఉండగలం. ప్రియ దేవుని సంగమా, మీరు ఇతరులతో జగడమాడే వ్యక్తిగా, నీ కుటుంబ సభ్యులతో సమాధానం లేని వ్యక్తిగా పోట్లాటలు, కొట్లాటలు కలిగి ఉన్నావా? నిన్ను నీవు తగ్గించుకొని నీ విరోధులతో సమాధానపడుము. గర్వము ఉంటే తీసివేయుమని ప్రభువును ప్రార్థించుము. నాశనమునకు ముందు గర్వము నడుచును అని సామెతలు 16:18లో రాయబడి ఉంది.
గర్వపు మాటలు మీ నోట రానీయకుడి. ఈ గర్వపు మాటల వలన అనేక నష్టాలు కలుగుతాయి. కనుక ఈ గర్వం అనేది విడిచిపెట్టాలి. గర్వము భయంకరమైనది. అది ఏ రూపంలో ఉన్నా నిన్ను నాశనం చేస్తుంది. ధన గర్వము, కొందరికి కుల గర్వము, కొందరికి విద్య గర్వము, కొందరికి సౌందర్య గర్వము, కొందరికి భక్తి గర్వములతో నేడు అనేకులు నిండి ఉన్నారు. ప్రియమైన వార్లారా, వస్త్రము చిమ్మెట కుట్టినట్లు నీ అందమంతా ఒక రోజున పాడైపోతుంది. ఈ విషయం నువ్వు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు? నీవు సంపాదించిన ఆస్తి, ఐశ్వర్యాలు నీవు చచ్చినప్పుడు నీ వెంట రావు. ఇది ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు? ఎందుకు ధనాన్ని చూసి గర్విస్తున్నావు? ఎందుకు నీకున్న అందాన్ని చూసి గర్విస్తున్నావు? ఎందుకు నీకున్న సౌందర్యం చూసి గర్విస్తున్నావు? నీ తెలివి, నీ కులము నిన్ను రక్షింపజాలవు. అందుకు నీ గర్వమును విడిచిపెట్టి ప్రభువును చేర్చుకునుము. ఎందుకనగా గర్వహృదయము అందరూ దేవునికి ఇష్టం కాదు. హేయులు. సామెతలు 16:5 వచనం, సామెతలు 6వ అధ్యాయము 17 వచనం, సామెతలు 8:13 వచనం. దేవాది దేవుడు పరలోకం నుండి దిగివచ్చి పశువుల పాకలో జీవించినది తగ్గించుకున్న వారందరికీ అందుబాటులో ఉండు నిమిత్తమే. తూర్పు దిక్కున నక్షత్రాన్ని చూసి బయలుదేరిన జ్ఞానులు వారి ఒంటెలను దిగి వంగి ఆ పశువుల పాకలో ప్రవేశించినప్పుడు రక్షకుని చూడగలిగారు. నిన్ను నీవు తగ్గించుకోకుండా, నీ గర్వాన్ని విడిచిపెట్టకుండా నీవు యేసు ప్రభువును, నిజమైన దేవుణ్ణి, నిజమైన రక్షకుణ్ణి నువ్వు ఎప్పటికీ చూడలేవు. నీలో గర్వం ఉంది కాబట్టి యేసు ప్రభు దగ్గరికి రాలేకపోతున్నావు. నీకు ఏదో కుల గర్వం ఉంది, నీకు వెంటాడుతున్న మత గర్వము నీకుంది, నీకు ఏదో ధనంతో నింపబడిన ధన గర్వం నీకుంది, నాకెందుకులే అన్న ఆ గర్వం నీకు వెంటాడుతుంది. అందుకే ప్రభు దగ్గరికి నువ్వు రాలేకపోతున్నావు. రాకుండా చేస్తుంది ఆ గర్వమే. ఆ గర్వాన్ని విడిచిపెడితే నువ్వు ఖచ్చితంగా నీవు యేసు ప్రభు దగ్గరికి వచ్చి దేవుడిగా నీవు స్వీకరిస్తావు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంచుమించు 2 సంవత్సరాలు ప్రయాణం చేసి ఎక్కడో నుండి వచ్చిన జ్ఞానులు యేసు ప్రభుని చూడగలిగారు.
కానీ బెత్లెహేముకు కేవలం 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న హేరోదు రాజు మాత్రం తను తాను తగ్గించుకోలేకపోయాడు. గనుక రక్షకుని యేసు ప్రభుని చూడలేకపోయాడు. ఆయన అలాగే తను తాను నాశనం తెచ్చుకొని నోటిలో పురుగులు కక్కుకొని చనిపోయారు. కనుక గర్వపడవద్దు దేవుని సంగమా, గర్వపడవద్దు. నిన్ను యేసు ప్రభు వద్దకు రానివ్వకుండా చేసేది ఏది అంటే నీ కులంని చూసి గర్విస్తున్నావు. నీ కుల గర్వం నీకుందేమో. నీకున్నటువంటి ఖ్యాతిని బట్టి, పేరుని బట్టి, ఉద్యోగాన్ని బట్టి, భూమి ఎకరాలను బట్టి, ధనాన్ని బట్టి, సౌందర్యాన్ని బట్టి, మరి ఏ గర్వంతో యేసు ప్రభు దగ్గరికి రాకుండా నువ్వు ఉంటున్నావో ఆ గర్వాన్ని విడిచిపెడితే తప్ప నిజమైన దేవుణ్ణి పరలోక రాజ్యానికి తీసుకెళ్లే యేసు ప్రభుని నువ్వు అంగీకరిస్తావు. కనుక నిన్ను నీవు తగ్గించుకొని ప్రార్థించగలుగు. నీవు అనుకుంటున్నావు నేను నడుస్తున్న మార్గము, నేను అనుసరిస్తున్న మార్గము కరెక్టే అనిపిస్తుంది. కానీ బైబిల్ సెలవిస్తుంది, ఒకని మార్గము వాని దృష్టికి యథార్థంగా కనబడును, అయినను తుదాకు అది మరణమునకు చేరును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఉపదేశం అంగీకరించువాడు జీవ మార్గంలో ఉన్నాడు, గద్దింపునకు లోబడిన వాడు త్రోవ తప్పిపోను అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. అందుకే యేసు ప్రభు వారు అన్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరు చేరలేరు అన్నారు. అందుకే ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. నీకున్నటువంటి సమయాన్ని బట్టి మరి చూసుకొని నీలో ఉన్న ఏ గర్వం అయితే కలిగి ఉన్నావో ఆ గర్వాన్ని విడిచిపెట్టి యేసు ప్రభు దగ్గరికి వచ్చి నిన్ను నువ్వు తగ్గించుకొని ప్రార్థన చేసి యేసుకు స్వంత రక్షకుడుగా అంగీకరించుము. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని బహుగా దీవించి రక్షించును గాక. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు ప్రభువ. ఇంకా ఎంతమంది అయితే ఇంకా రక్షణలోకి రాలేదు, వారందరూ కూడా రక్షణలోకి రావటానికి కృప చూపండి, సహాయం చేయండి. యేసయ్య, వారు చేసిన పాడి పంటలు, పశువులు, ఉద్యోగాలు, వ్యాపారం అన్నీ దీవెనకరంగా మీరు మార్చండి. పిల్లల చదువులు మీరు ఆశీర్వదించండి, సహాయము చేయండి ప్రభా. రక్షణ పొందటానికి ఏదైతే అడ్డుపడుతుందో ప్రభువా, ఆ అడ్డులన్నీ ప్రభువా తొలగించి ప్రభువా, వారందరూ ప్రభువా నీ సొంత రక్షకుడుగా వారు అంగీకరించటానికి, నీ సొంత కుమార్తెలుగా, కుమారులుగా అయా ప్రభా నాయన, అయా ప్రభా చేర్చుకోవడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన అడిగి వేడుచున్నాం తండ్రి.
ఆమెన్. దేవుడు దీవించును గాక. Thank you for watching.